అమ్మ, ఇది బృందావనానికి క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి అన్నారు కదా, ఇప్పుడు ఆంజనేయుడు అనుమతి లేనిదే బృందావనం వెళ్ళలేము అంటారు, నిజమేనా అమ్మ అది?
ఎప్పుడైనా అంతే కదా, కాశీ వెళ్ళాలంటే కాలభైరవుడు అనుమతి ఉండాలి.
ఆ, అనుమతి ఉండాలి.
తర్వాత బృందావన ధామంలో ఏంటి అంటే ఫస్ట్ ఆంజనేయ స్వామి ఒప్పుకోవాలి, తర్వాత అష్టసఖులు ఒప్పుకోవాలి, తర్వాత గోపేశ్వర మహాదేవ్ ఒప్పుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళందరి అనుమతి అయితేనే బృందావనంలో అడుగు పెట్టడానికి రాధా అమ్మవారు అనుమతిస్తుంది అని అంటారు.
ఉమ్.
కానీ ఏంటి అంటే నిజంగా కనుక మన మనస్సుని పూర్తిగా రాధా అమ్మవారి మీద వదిలేసి, ఏంటి అంటే సరెండర్ అంటారు చూసారా, ఆ శరణాగతి కనుక పొంది అమ్మ నువ్వు తప్ప నాకేం తెలీదు అని కనుక అంటే ఆవిడే తీసుకెళ్తుంది.
ఉమ్. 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 తీసుకెళ్తారు.
అంత భక్తి మన దగ్గర ఉంటే చాలు.
ఉమ్.
అది కూడా ప్రేమ భక్తి ఉండాలి ఇక్కడ.
ఆ.
అంటే ఈజీగా అనిపించే కష్టమైన భక్తి ప్రేమ భక్తి, దీన్నే మధుర భక్తి అని అంటారు.
ఉమ్. అవునమ్మా. ఉమ్.
బృందావనంలో మధుర భక్తే కావాలి.
ఉమ్.
ఈ మధుర భక్తి అన్నది ఏంటి అంటే ఈజీగా అనిపిస్తుంది, అంటే ఏముందిలే ప్రేమించడమే కదా అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ చాలా అన్నిటికంటే కష్టమైన పని ప్రేమించడం.
ఉమ్.
ఎందువల్ల అంటే నేను అన్నదాన్ని వదిలేసి దాన్ని పూర్తిగా ప్రేమించడము అన్నది అసలు అవుతుందా అంటే అవుతుంది, కానీ కొన్ని సందర్భాల్లో నేను కూడా వస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ దీన్ని దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పూర్తిగా అటువైపు వెళ్ళడం ఏదైతే ఉందో అదే రాధాతత్వంలో మనం నేర్చుకుంటాం.
ఉమ్.
అది కనుక్కుంటే తప్పకుండా రాధాదేవి మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఉమ్.
అది వచ్చే వరకు వీళ్ళందరినీ ఒక్కొక్కళ్ళకి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి అడిగేసి, వీళ్ళకి కూడా అంత ఈజీగా అయితే అవ్వదు.
ఉమ్.
ఎందుకంటే బృందావనంలో ఆంజనేయ స్వామి మొదలుకొని రాధాదేవి వరకు ఎవరిని ముట్టుకోవాలన్నా మనం ప్రేమతోనే ముట్టుకోగలం.
ఉమ్. ఉమ్.
ఇంక దే ఏది మీరు ఇచ్చి వాళ్ళని హ్యాపీ చేయలేరు.
ఉమ్.
ఆడ ప్రేమ ఒక్కటే, ఆ మధుర భక్తితో మాత్రమే ఒక్కొక్కళ్ళని దాటుకుంటూ మనం రాధా అమ్మవారిని చేరగలుగుతాం.
ఉమ్. చేరుకోగలం.